హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను కోరుకుంటాను. ఈ వీడియో వచ్చేసి దసరా రోజు అన్నమాట, అంటే 11th day. అమ్మవారి రూపం వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి అవతారం అన్నమాట. నేను, మా తమ్ముడు, మా ఇద్దరు పిల్లలమైతే మేము మా ఊరికి వచ్చాము అమ్మవారిని దర్శించుకోవడానికి. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడిలో ఇక్కడ భవానీ యూత్ అనే దగ్గర చాలా ఫేమస్ అన్నమాట. అమ్మవారు బాగా చేస్తారు ఏ సెలబ్రేషన్స్ అయినా. సో మేము కూడా దర్శించుకోవడానికి అయితే వచ్చాము. అమ్మవారి అలంకారం చూడ్డానికైతే రెండు కళ్ళు చాలట్లేదు కదా, అంత చాలా మంచిగా రెడీ చేశారండి అసలు. ఇంకా మేము కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ మా ఊర్లో ఛాయా సోమేశ్వర ఆలయం అని ఉంటుంది, అక్కడికైతే వెళ్ళి దర్శించుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి మా ఇంటి పక్కనే ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి 12 అయింది. అప్పుడు ఇంకా పూజ చేస్తున్నారనమాట. అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారు. ఇంకా పూజ కూడా కంప్లీట్ కావచ్చింది. ఇంకా దసరా రోజు అయితే ఆయువు పూజ, వాహనాల పూజ చేస్తారు కదా, ఎందుకంటే ఏదైనా శుభం కలగాలి, ఇంకా అప్పటి నుంచి ఆ వస్తువుతోనని చెప్పి ఏ అడ్డంకులు రాకుండా అని చెప్పి ఇంకా చేస్తారనమాట. ఇది నైట్ వ్యూ అనమాట. మా ఇంటి దగ్గర అయితే పాలపిట్టని తీసుకొచ్చారు. చాలా బాగుంది అసలు చూడ్డానికే. ఇంకా అందరం దర్శించుకున్నాం పాలపిట్టని కూడా. పాలపిట్టని చూసి ఏ పని స్టార్ట్ చేసినా అవి అన్నీ నెరవేరుతాయంట, అంటే శుభం కలుగుతాయంట. అందుకని పాలపిట్టని చూపించారు. ఇంకా అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోసారు. ఇంకా నేను కూడా అయితే ఒడిబియ్యం పోసాను. ఇంకా అక్కడి నుంచి మా హస్బెండ్ దగ్గరికి వచ్చి తన బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే అలవాటు అనమాట, పండగలప్పుడైనా ఏదైనా పూజలు చేసినప్పుడైనా ఇలా మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే అలాగని తీసుకున్నాను. తర్వాతకి మా మామయ్య దగ్గరికి వెళ్ళినాం, మా ఆడపడుచు దగ్గరికి వెళ్ళినాం, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇదే అనమాట దసరా వ్లాగ్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ డే థర్డ్ డేట్ వచ్చేసి థర్డ్ అనమాట, అమ్మవారి నిమజ్జనము. ఇంకా అమ్మవారి నిమజ్జనం ఊరేగింపుతో అయితే మా ఇంటి ముందుకు వస్తే ఇంకా నీళ్ళు ఆరపోసి అమ్మవారికి అయితే హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. అమ్మవారు వెళ్తుంటే అయితే చాలా బాధగా అనిపించిందండి అసలు. 11 డేస్ పూజ చేసి ఇంకా అలా వెళ్తుంటే అయితే ఏదోలా ఉంది. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా 11 డేస్ పూజ చేయడం, అంత నిష్టగా ఉండడం. మా హస్బెండ్ కూడా బాగానే సపోర్ట్ చేశాడు. ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే తను చికెన్ తినలేకపోయాడనమాట. ఇంకా అమ్మవారి ఇంటి ముందు నుంచి వెళ్ళగానే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకొని తినేసిండు. ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా కూడా అది తొట్టేలా వలిగిందండి అసలు. అది చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నా పూజలకి ఫలితం ఉంటుందన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఇంకా అమ్మవారి దగ్గర అయితే మా పిల్లలు కూడా డ్యాన్స్ వేశారు. ఫస్ట్ టైం అనమాట మా పిల్లలు కూడా ఇలా ఎంజాయ్ చేయడం. అప్పుడు లాస్ట్ ఇయర్ అయితే చిన్నపిల్లలు కదా, ఈ ఇయర్ కొంచెం ఏజ్ వచ్చింది వాళ్ళకి, వాళ్ళ తెలివి వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా అందరితో కలిసి డ్యాన్స్ అయితే వేశారు. మా చిన్న పాప అయితే హైపర్ యాక్టివ్ అనమాట, చాలా బాగా వేస్తుంది. వాళ్ళు ఏ స్టెప్ వేస్తారో అలా చూసి వేస్తుంది. అసలు తనకి డ్యాన్స్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా వాళ్ళు వేస్తుంటే అందరూ కూడా బాగా చూసి నవ్వుకుంటున్నారు, ఇంత చిన్న పిల్లలు భలే వేస్తున్నారు డ్యాన్స్ అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మా పిల్లలు అలా ఎంజాయ్ చేయడం అయితే. ఇంకా స్వాములు కూడా ఇది లాస్ట్ డే కదా, అందుకని వాళ్ళు కూడా బాగానే ఎంజాయ్ చేశారు. దుర్గమ్మ పాటల పైన అయితే వాళ్ళు కాసేపు అలా డ్యాన్స్ అయితే వేశారనమాట. ఇంకా మేము కూడా వేసాము, మా వీడియో కూడా చూడండి. మేము అమ్మవారి ముందైతే డ్యాన్స్ వేసాము కాసేపు. ఇది అన్నమాట అమ్మవారి నిమజ్జనం వ్లాగ్ అండ్ దసరా వ్లాగ్. మళ్ళీ వచ్చే దసరా వరకు అందరం అనుకున్నవి తీరాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఏ ఆటంకం లేకుండా ఉండాలి తల్లి. ఇది అన్నమాట వ్లాగ్. Thanks for watching. Bye అందరికీ.